పార్వతీదేవి పరమశివుని విష్ణు సహస్రనామ స్తోత్రానికి కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పాలని శివుడిని కోరుతుంది. దానికి పరమేశ్వరుడు ఈ క్రింది శ్లోకంతో మంత్రోపాసన చేస్తాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి. శ్రీరామ రామ రామ అని పదే పదే పిలవడం, జపించడం. ఇక్కడ రామ అనే నామాన్ని 3 సార్లు ఉచ్చరిస్తూ భక్తి శ్రద్ధలతో పిలవడం సూచించబడింది. రమే రామే మనోరమే, రాముడు రమణీయుడు, రాముడి నామంలో నా మనస్సు పరవశించిపోతుంది. రమే అంటే ఆనందించే స్థితి, మనోరమే అంటే నా మనస్సుకు అత్యంత ఇష్టమైన వాడు రాముడు అని అర్థం. సహస్రనామ తతుల్యం, విష్ణు సహస్రనామాన్ని జపించిన ఫలితం ఎంత ఉంటుందో అంతే ఫలితం ఒక్క రామనామాన్ని జపించినా లభిస్తుంది. రామనామ వరాననే, ఓ వరాననే అంటే దేవి పార్వతి, రామనామం అంత గొప్పది.